Supreme court chief justice Gavai గారు హిందూ దేవుళ్ళపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద వివాదం రేపుతున్నాయి. రాకేష్ దలాల్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. ఆయన పిటిషన్లో ఏమన్నారంటే, మధ్యప్రదేశ్లోని ఖజురహోలో జువారీ ఆలయం ఉంది, అక్కడ విష్ణుమూర్తి విగ్రహం తలభాగం పూర్తిగా ధ్వంసమైందని, అందుకే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆ విగ్రహానికి కొత్త తలభాగం తయారు చేసి అమర్చేలా కోర్టు ఆదేశించాలని కోరారు. అసలు విషయానికి వస్తే ఖజురహో దేవాలయం అనేవి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్కి సంబంధించినవి. తొమ్మిది వందల యాభై పది వందల యాభై కాలం మధ్య చందేలా వంశం వారు వీటిని నిర్మించారు. తర్వాతి కాలంలో మొఘలులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో బ్రిటిష్ సర్వేయర్ టిఎస్ భట్ తిరిగి వీటిని వెలుగులోకి తెచ్చిన తర్వాత ఇవి ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడ్డాయి. రాకేష్ దలాల్ వేసిన పిటిషన్ గవాయి మరియు జస్టిస్ ఏజీ మహేష్ ముందుకు విచారణకు వచ్చింది. ఈ బెంచ్ ఏమని చెప్పిందంటే, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది Ancient Monument Archaeological Site Act ప్రకారం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా బాధ్యత కేవలం పురాతన కట్టడాలను కాపాడడం మాత్రమే అని, కొత్తగా మిస్సింగ్ భాగాలను తయారు చేసి అమర్చడం అనేది చట్టపరంగా అనుమతించబడదని, అందుకే ఈ పిటిషన్ని కొట్టివేస్తున్నట్టు గవాయి బెంచ్ తీర్పిచ్చింది. కానీ అసలు వివాదం ఇక్కడే వచ్చింది. ఈ తీర్పిచ్చే సమయంలో గవాయి గారు ఇలా అన్నారు, ఈ పిల్ నిజానికి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లా లేదని, పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్లా ఉందని, మీరు పబ్లిసిటీ స్టంట్ కోసమే ఈ పిల్ వేశారని, మీరు పరమ విష్ణు భక్తుడైతే నేరుగా విష్ణుమూర్తినే అడగండి, కోర్టుకి ఎందుకు వస్తున్నారని చెప్పేసి అన్నారు. గవాయి గారు ఇలా కామెంట్ చేయకుండా ఉండాల్సింది, ఎందుకంటే ఈ కామెంట్స్ హిందూ మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయి. అలాగే అన్ని సమస్యలకి పరిష్కారం దేవుళ్ళనే అడగాలంటే మరి మసీదు విషయంలో అల్లాని, చర్చి విషయంలో జీసస్ని అడగమని ఇతర మతాల వారికి గవాయి గారు చెప్పగలరా? భారతదేశ అత్యున్నత న్యాయస్థానంలో సీజేఐ స్థాయిలో ఉన్న వ్యక్తి హిందూ మతంపై ఈ తరహా వ్యాఖ్యలు చేయడం వల్ల ఆయనకి హిందూ మతంపై ద్వేషం ఉందా అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆయన హిందూ మతాన్ని విడిచిపెట్టి బౌద్ధ మతంలోకి మారారు కాబట్టి. వ్యక్తిగతంగా ఎవరు ఏ మతం స్వీకరించినా అది వారి హక్కు. కానీ చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు తన వ్యక్తిగత ఎజెండాను పక్కన పెట్టి అన్ని మతాలను సమానంగా గౌరవించేలా ప్రవర్తించాలి. కానీ గవాయి గారు ఆ బాధ్యతలు మర్చిపోయారనిపిస్తుంది ఇప్పుడు. గవాయి గారు చేసిన ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి.